బాపట్ల జిల్లా చీరాలలో లాడ్జీ భవనంపై నుండి కింద పడి ఓ వ్యక్తి మృతి చెందారు. ఇక స్థానిక రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి సాయికృష్ణ లాడ్జిలో ఈ ఘటన జరిగింది. ఇక మృతుడు భీమవరంకు చెందిన కరుణాకర్గా గుర్తించారు. ఇక ఆయన వ్యవసాయ శాఖలో అటెండర్గా కరుణాకర్ పనిచేస్తూ ఉన్నాడని తెలుస్తుంది. ఇక వేటపాలెంలో అధికారి ఇంట్లో జరిగే శుభకార్యానికి హాజరయ్యేందుకు స్నేహితులతో కలిసి కరుణాకర్ చీరాలకు వచ్చారు. ఇక తెల్లవారుజామున మద్యం మత్తులో ఉన్నటువంటి కరుణాకర్ ఫోన్లో మాట్లాడుతూ ప్రమాదవశాత్తు జారిపడి మృతి చెందినట్లు స్నేహితులుగా తెలిపారు. అండ్ ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసులు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఓకే.
నమస్కారం అండి. నిన్న రాత్రి భీమవరం చెందినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ముగ్గురు వ్యక్తులు వాళ్ళ అధికారి వేటపాలెంలో ఒక ఫంక్షన్ కోసం వస్తారు. వచ్చిన తర్వాత 11 గంటలకు వీళ్ళు లాడ్జిలో రూమ్ తీసుకొని భోజనం చేసిన తర్వాత తెల్లవారుజామున 3 గంటలకి వాళ్ళలో కరుణ్ కుమార్ అనే వ్యక్తి పైనుంచి బై మిస్టేక్ని కానీ దారి కానీ పడిపోయిన వ్యక్తిని ప్రస్తుతానికి అనుమానిస్తున్నాము. రిపోర్ట్ తీసుకొని ఆఫీస్ దృష్టిలో పెట్టి కేసు కట్టి దర్యాప్తు చేస్తాం.